అంతే.
S S R
నమస్కారాలు. ముఖ్యంగా వాతావరణ శాఖ ఇటీవల తెలిపిన రకంగా ఈ రానున్న మూడు రోజుల్లో తుఫాను హెచ్చరికల కారణంగా రాష్ట్రం మొత్తం కూడా చాలా వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలతో పాటు పెనుగాలు విపరీతంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మన చిత్తూరు జిల్లాలో కూడా ఈ రకంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మన తవణంపల్లి మండలంలో కూడా ఇటీవల మనం చూస్తున్నాము, ఇటీవల వర్షాలకు మనకున్న చెరువులన్నీ కూడా పూర్తిగా నిండిపోయినాయి. వాటితో పాటు చెరువుల నుంచి వచ్చే నీటి కారణంగా చాలా వరకు నాలుగైదు చోట్ల మన మండలంలో రహదారులు రోడ్డు పూర్తిగా ధ్వంసమైనాయి. దానికి మనం ఆల్టర్నేట్ రూట్ అరేంజ్ చేసుకున్నాము. ఆ రూట్లో కూడా మొత్తం వెహికల్స్ మనం డైవర్ట్ చేసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ప్రజలు గమనించిన విషయం ఏమంటే, వీలైనంత వరకు ఈ మూడు రోజులు వాళ్ళ బయటికి వెళ్ళే పర్యటన ఏమైనా రద్దు చేసుకోండి. వీలైనంత వరకు వాళ్ళ ఇంట్లోనే ఉండండి, బయటికి రావద్దండి. ముఖ్యంగా మీరు చెరువుల దగ్గరికి కానీ వాగుల వద్ద కానీ పూర్తిగా వెళ్ళడం ఖచ్చితంగా మానేయండి, వెళ్ళొద్దండి. ఎందుకంటే మనం ఈ ప్రవాహం అనేది ఎప్పుడు రకంగా వస్తుందో మనకు తెలియదు. ఉన్నట్టుండి ప్రవాహం పెరిగే అవకాశం ఉంటుంది, వాటర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చెరువు వద్ద పూర్తిగా వెళ్ళొద్దండి. మేము ప్రతి చోట కూడా ఎక్కడైతే ఇట్లా ప్రవాహాలు ఎక్కువ వచ్చే రోడ్డు దగ్గర పూర్తిగా రెవెన్యూ వారి సహాయంతో, ఎంఆర్ఓ సహాయంతో వీఆర్ఏస్ని, వీఆర్ఓస్ని మా స్టాఫ్ పికెట్ అరేంజ్ చేసుకున్నాము. డ్రైవర్స్ పోకుండా మొత్తం వెహికల్స్ పోనీకోకుండా కూడా మేము డ్రైవర్స్ అరేంజ్ చేసుకున్నాము. సో ప్రజలు ఎవరైతే ఉన్నారో అవి తీసివేసి పోయే ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో అది కూడా మానుకోండి, ఖచ్చితంగా అట్లా పనులు చేయొద్దండి. సో ఇంకోటి దాంతోపాటు twenty four by seven control room ఏర్పాటు చేస్తున్నారు. కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు వారు కలెక్టర్ కంట్రోల్ ఏర్పాటు చేస్తున్నారు. మీరు ఎవరైనా కూడా ఏ జరిగినా కూడా, పెనుగాలు వచ్చినా ధ్వంసం జరిగినా కూడా వెంటనే ప్యానిక్ కాకుండా వన్ నాట్ ఫోర్కి కానీ, వన్ నాట్ ఎయిట్కి కానీ, వన్ వన్ టూకి కానీ చే కాల్ చేయొచ్చు. అట్లాగే మాతో పాటు మన ఎంఆర్ఓ గారికి ఫోన్ చేయొచ్చు, మా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఖచ్చితంగా మేము అవైలబిలిటీలో ఉంటాము. ప్రతి అది కాకుండా ఖచ్చితంగా మహిళా పోలీసులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పంచాయతీలోనే ఉంటారు. మీకు వాళ్ళ నంబర్స్ కూడా మీ దగ్గర ఉంటాయి, వాళ్ళు కూడా వెంటనే ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సాయం కావాలన్నా కూడా, మీకు వాటర్ ఏమైనా వచ్చినా, కరెంట్ సమస్య వచ్చినా, ఏది వచ్చినా కూడా ఖచ్చితంగా వెంటనే మాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇంపార్టెంట్ మనకి, ఎలక్ట్రిసిటీ కూడా ఇంపార్టెంట్. కరెంట్ వీలైనంత వరకు ఉండకపోవచ్చు, మనకు తెలిసి ఎక్కువ గాలి వచ్చినప్పుడు కరెంట్ ఉండకపోవచ్చు. కాబట్టి వెంటనే మీరు దానికి ఇబ్బంది పడుకోకుండా తగిన ఏర్పాట్లు ముందే రెడీ చేసుకోండి, మునాలు ముందే రెడీ చేసి పెట్టుకోండి. విని మనం చేసుకున్నామంటే ఈజీగా మనం మూడు రోజులు మనము లీడ్ చేయగలము, తర్వాత ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి దీనికి అందరూ కూడా రెవెన్యూ వారికి, పోలీస్ వారికి, మిగతా శాఖ అందరూ కూడా అందరూ అనుకూలి సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.